అసలు అక్క ఏం జరిగింది? నైట్ ఎవరు వచ్చారు? అసలు ఎంతవరకు జరిగింది? ఏమైనా చెప్పడం జరిగిందా పోలీసు వాళ్ళు?
నైటు ఎనిమిది, ఎనిమిదిన్నర సమయంలోనే పోలీసులు వచ్చారు.
హ్మ్.
జీవేసుకుని వచ్చారు.
హ్మ్.
ఓ బండి వచ్చింది. అయితే అజయ్ పాస్టర్ బయట నిలబడి
హ్మ్.
ఈ సీసీ కెమెరా పుట్ అవి పాడైపోతే వాటిని తీసేపిచ్చి కొత్తవి పెట్టిస్తుండు.
ఆ! ఆ!
కొత్తవి పెట్టించుకుంటే బయట నిలబడి ఉండు.
ఆ!
బాబుకి కొంచెం ఫేవర్గా ఉండి చెప్పి నేను బాబుని ఇంట్లో నిద్రపుచ్చి బయటకు వచ్చేసరికి ఆ పాస్టర్ గారు, పాస్టర్ గారితో పాటు ఇద్దరు సివిల్ డ్రెస్లో ఉన్న అతను ఒక అతను, యూనిఫామ్లో ఉన్న ఒక పోలీసు ఇద్దరు కలిసి లోనికి వచ్చారు.
హ్మ్. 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 యూనిఫామ్‌లో వచ్చారా?
ఒకళ్ళు వచ్చారు.
ఓకే.
వాళ్ళిద్దరు కలిసి లోనికి పాస్టర్ గారితో పాటు లోనికి వచ్చారు. ఆ లోనికి వస్తుంటే మా సార్ నా ఫోన్ తీసుకొని బయటకు వెళ్ళారు. ఆ ఫోన్ తీసుకొచ్చి నాకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అమ్మ ఇట్లా ఏమైంది అని అంటే ఇట్లా కే కేసు అయింది, అర్బన్లో కేసు అయిందంట, ఎఫ్ఐఆర్ అయిందంట, మరి నన్ను తీసుకెళ్ళడానికి వచ్చారని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ టైంలో ఎట్లా అని చెప్పి నేను ఈ టైంలో ఎలా తీసుకెళ్తారు, రేపు వెళ్ళొచ్చు కదా అని అంటే వాళ్ళు ఏం మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం మాట్లాడకుండా ఉన్నారు.
హ్మ్.
అయితే నా మీద ఇట్లా కేసు అయిందంట, ఎఫ్ఐఆర్ అయిందంట, మరి నేను వెళ్ళి మాట్లాడి అక్కడికి వెళ్ళి వస్తా అని చెప్పి ఫోన్ నాకు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళలో ఒక అతను అండు, ఆ ఫోన్ తీసుకురా ఫోన్ తీసుకురా అని అంటే అది మా మిస్సెస్ ఫోన్ అండి అని చెప్పి ఆ ఫోన్ నాకు ఇచ్చి బయట పనిచేసే పిల్లల దగ్గర ఆ ఫోను అది కనెక్షన్ పెట్టడానికి బయటకి ఇచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఇక ఆ ఫోన్ తీసుకున్నారు, వెంటనే ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయారు.
హ్మ్. మరి ఇప్పటి వరకు ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పారా అక్క ఏమన్నా అట్లా ఎక్కడున్నారు?
మాకు అయితే నాకైతే ఇన్ఫర్మేషన్ ఏం రాలేదు.
అర్బన్ స్టేషన్‌కెళ్ళినప్పుడు ఏమన్నారు మరి?
అర్బన్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ సిఐ గారు ఏం చెప్పారంటే ఇక్కడికైతే తీసుకురాలేదమ్మా అని చెప్పారు.
హ్మ్.
హైదరాబాద్ ఏమైనా తీసుకెళ్లారో మా దాకైతే ఆ కేసు రాలేదని చెప్పారు.
హ్మ్. అదే. మరి ఇప్పటి వరకు ఏమైనా మాట్లాడడం జరిగిందా అజయ్ బాబు గారు?
లేదండి, మాతో ఏం మాట్లాడలేదు.
ఆ! ఎలాంటి న్యాయం కోరుకుంటున్నారు మరి మీరు?
ఆయన ఎక్కడో ఎలాంటి న్యాయం అంటే తను క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను.
ఓకే అక్క. Thank you.